నేను బాగున్నా. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లంచ్ చేశారా? ఏం చేస్తున్నారు? ఎక్కడున్నారు? ఎలా ఉన్నారు? వచ్చేసేయండి. చాలా రోజులవుతుంది మీ అందరినీ చూడక. ఒకసారి చక్కగా మాట్లాడేసుకుందాం. Hello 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 hello. ఈరోజు ఇంటర్ ఎగ్జామ్స్ కంప్లీట్ డే అనమాట. ఇప్పుడే వచ్చింది మా పాప. చూసారా? ఇలా అనమాట. దానికి కోపం, లైవ్ పెట్టొద్దు, అచ్చకారి పిల్ల గోల గోల చేస్తుంది.
ఏంద్రా జోసియా?
ఈరోజు ఆమె వచ్చిందనమాట. కొంచెం డిలేగా వస్తాం మమ్మీ అని చెప్పేసి ఆమె వచ్చింది. Hi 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 hi. పట్టు చీర కట్టుకొని ఓ దొరో, పాల పిట్ట లెక్క తిరుగుతున్నా నా దొరో. ఫస్ట్ లైవ్ పెట్టాలంటే వీడు వస్తాడు.
నడు పండుకుందాం.
వీడు వచ్చి లల్ల తీయాలన్నమాట ఫస్ట్. అట్లయితేనే లైవ్ కంప్లీట్ అయినట్టు కౌంటింగ్. లైవ్ పెట్టాలంటే వీనితో నాకు పెద్ద భయం, ఈ పిల్లాడితో ఏడు అల్లరి చేస్తాడేమో అని చెప్పేసి. హాయ్ హలో గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఎలా ఉన్నారు? మీ పేరేంటి? దిగురా భయ్ దిగు. హలో హాయ్, లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, మీరు ఎవరో తెలుస్తుంది నాకు, మీ పేరు. హాయ్ హలో. మరి చోచగాని చూసి భయపడి వెళ్ళిపోయారా? ఓకే ఓకే. చూడరా కంప పిల్లగా, నీ వల్ల అందరు వెళ్ళిపోతున్నారు. చూడు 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 చూడు. పట్టు చీర కట్టుకొని ఓ దొరో, పాల పిట్ట లెక్క తిరుగుతున్నా నా దొరో, ఎన్ని మబ్బులాగా నువ్వు దొరో, నిన్ను గిర్ర గిర్ర తిరుగుతున్నా నా దొరో. హలో, ఎలా ఉన్నారు? ఏం కావాలమ్మా? హాయ్ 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 హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? అసలు నా వీడియోస్ కూడా చూడట్లేనట్టుందిగా మీరు. లైక్లు చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. ఫస్ట్ ఇప్పుడైతే లైక్ చేయండి. Hello hi good afternoon. Lunch చేశారా? ఎలా ఉన్నారు? Thank you like Harsha, thank you. ఇంకెవరో ఉన్నారు లైక్లో, ప్లీజ్ లైక్ చేయండి. చాలా రోజుల తర్వాత ఆల్మోస్ట్ వన్ మంత్ అవుతుంది లైవ్కి రాక. Naresh hi hello. Hi Naresh, ఎలా ఉన్నావు? బాగున్నావా? మమ్మీ ఎలా ఉంది? బాగున్నారా?
హలో, ఎవరు వెళ్ళిపోయారు? చి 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 ఫైన్. ఎక్కడ వరకు వచ్చింది ట్రీట్మెంట్ మమ్మీకి? గుడ్డా? ఏమన్నారు డాక్టర్స్? మమ్మీ కూడా బాగానే ఉంది. గుడ్, బాగుండాలి. లైక్ చేశారా? ఇప్పుడు ఒక రోయిరమ్మ చూడండి, మా పాప ఎక్కిరిస్తుంది, ఒక్కరు ఉన్నారు లైవ్లో అని. టైం పడుతుంది, పెట్టగానే అందరు లైవ్ కూర్స్తారా?
జరుగు.
అదే చెప్తూ ఉంటాం పిల్లలకి, నా మాట వినరే. అలా అలా జరుగుతుంది. ఓకే ఓకే,
జరుగు. ఏమైంది?
పర్లేదు, అంతా బాగుంటుంది, పాజిటివ్గా తీసుకోండి. ఇట్రా జూలి ఇట్రా.
ఏమైంది?
వీనికి సాయం చెప్పి బ్రదర్. లంచ్ చేశారా లేదా?
ఆగు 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 ఆగు.
నరేష్ గారు లైక్ చేశారా లేదా? లైక్ చేయండి. హర్ష వెళ్ళిపోయావా?
ఏమైంది?
నేను నువ్వు అడ్డం ఉంటే నేను వీడియో ఎట్లా రా, నేను ఎట్లా మాట్లాడేది రా బాడుకో నడు. హలో జూలీ ఇట్రా. ఇంకా ఏంటి విశేషాలు?
ఆగు.
గోర్లు గుచ్చుకుంటాయి జూలీ. హలో, లైక్ చేశారా లేదా? హర్ష ఎటు వెళ్ళిపోయావు? హలో నరేష్, ఏమైంది? సప్పుడు చేయట్లేదు. కుందనపు బొమ్మని జత చేరుకుందనపు బొమ్మని జత చేరుకున్నయా బంధుని నెయ్యందుండని ఎందుకొని చెయ్యందుకోవదటే ఊరమని. హలో హర్ష ఎటు వెళ్ళిపోయావు?
Hello, good evening, good afternoon everyone. ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? లైవ్కి రావట్లేదు. హాయ్, హలో. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి.
అరే, తిన్నావా? అన్నం పెట్టిరా? మా తమ్మునికి అన్నం పెట్టిరా?
ఉమ్, అన్నం పెట్టలే, ఏం పెట్టలే.
రోజు
ఏది చూడు.
ఉల్లిగడ్డ తినండి పొద్దున్న.
ఓ వస్తూనే ఉండి పోతున్నాడు గడికి గడికి. Hi, hello, good afternoon.
నా కూలర్ ఎప్పుడు అనుకోను.
ఇవి వస్తున్నాయి అయితే.
మా ఇంట్లో ఫ్యాన్ లేదని ఆయన పెట్టుకున్నాడు.
అన్నం పెట్టాలమ్మా. ప- పెరుగుందా?
అంటే
One minute. Hello, hi. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. నా పేరు రామేశ్వరి, తెలంగాణ పోరీ. Hello, hi, good afternoon. Channel first time చూస్తున్నారా? ఎవరు ఉన్నది లైవ్లో? కామెంట్ చేయండి, తెలుస్తుంది మీరు ఎవరో. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయరా ప్లీజ్.
అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అన్న ఉండకూడదా? హాఫ్ అన్ అవర్ ఉంటే తెలుస్తుంది జనాలకు నేను ఎప్పుడు వస్తున్నా ఏంది అనేది. Hello, hi, hello, good afternoon. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. లైవ్లో ఎవరున్నారో నాకు తెలుస్తుంది. ఎలా ఉన్నారు, బాగున్నారా? హలో, లైవ్లో కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఎవరు సపోర్ట్ చేయట్లేదు, ఎందుకట్లా? ఏం జరిగింది? వెళ్ళిపోయారా? వెళ్ళిపోండి, బిజీగా ఉన్నారేమో.